నీకెందుకు నాకు ఎందుకైనా ఓన్లీ తొక్కలనే కాదు.
మాట్లాడు.
ఈరోజు పీచర వేలేరు మండలంలోనే పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా ప్రజలు ఎటువంటి అపోహలకు కానీ భయభ్రాంతులకు కానీ ఉండకుండా, ఎవరికి భయపడకుండా నిర్భయంగా ఓటేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క జార్ఖండ్ యొక్క పోలీస్ వారి మరియు వేలేరు పోలీస్ వారు కలిసి సంయుక్తంగా వేలేరు మండలంలోని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అయిన పీచర, వేలేరు గ్రామాల్లో కవాతు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలు ఎటువంటి అపోహలకు కానీ భయభ్రాంతులకు కానీ ఎటువంటి వ్యక్తులకు కానీ భయపడకుండా నిర్భయంగా ఓటింగ్ వేయాలనేది దీని యొక్క మా ఉద్దేశం, పోలీసు వారి యొక్క ఉద్దేశం. ఈరోజు శ్రీ ధర్మసాగర్ C.I. గారు మరియు మేము కలిసి సంయుక్తంగా ఈ యొక్క కవాతు అనేది నిర్వహించడం జరిగింది.